Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో మామిడి అల్లం నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ ప్రాసెస్ మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, పూర్తి వీడియో చూడండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో ఏదైనా పెడితే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఈ మామిడి అల్లం కోసం నాకు 6 మామిడికాయలు పట్టాయి. ఈ 6 మామిడికాయల్ని నీట్గా సొన అది పోయేలాగా 1కి 2 సార్లు వాష్ చేసుకొని డ్రై క్లాత్తో క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోండి, ఆరిపోతాయి. ఈ లోపల ఒక 300 గ్రామ్స్ అల్లం తీసుకోండి. ఈ అల్లం ఒక 10 మినిట్స్ అలా నానబెట్టుకోండి. నానబెట్టుకోవడం వలన మట్టి కనుక ఏదైనా ఉంటే ఆ మట్టి అంతా ఈజీగా వదిలిపోతుంది. ఇలా నానబెట్టుకున్న అల్లాన్ని కొమ్ములు ఉంటాయి కదా, ఆ కొమ్ముల్ని మొత్తం తుంచుకొని ఆ కొమ్ముల దగ్గర ఏదన్నా ఇంకా మట్టి ఉంటే 1కి 2 సార్లు జాగ్రత్తగా చూసుకొని మంచిగా వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న అల్లాన్ని తడి లేకుండా ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోండి. తుడుచుకున్న తర్వాత తొక్క తీసేసి సన్నటి ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా కట్ చేసుకున్న ముక్కలు ఒక 300 గ్రామ్స్ కావాలన్నమాట. తొక్క తీసి ముక్కలు చేసుకున్న తర్వాత మెజర్ చేసుకోండి. ఒకవేళ ఇంకా ఏమన్నా పడతాయి అనుకుంటే యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాం కదా మామిడికాయల్ని, ఆ మామిడికాయలు ఆరిపోయి ఉంటాయి. ఇప్పుడు ఆ మామిడికాయలు తొక్క అండ్ అలాగే తోక ఉంటుంది కదా, తోక వచ్చే దగ్గర అది పూర్తిగా కట్ చేసుకొని సన్నటి ముక్కల్లాగా కట్ చేసుకోవాలన్నమాట. సన్నటి ముక్కల్లాగా కట్ చేసుకోవడం వలన నెక్స్ట్ ప్రాసెస్ అనేది మనకి ఈజీ అవుతుంది. ఇది కొంచెం పనిగా ఉంటుంది కానీ తర్వాత ప్రాసెస్ అనేది మనకి ఈజీగా అయిపోతుంది అనమాట. ఇది కూర్చొని కట్ చేసుకుంటాం, నెక్స్ట్వి కొంచెం నుంచొని చేసుకోవడమో అడ్జస్ట్ అవుతూ చేసుకోవడమో జరుగుతుంది కదా. అలా కాకుండా కట్ చేసుకుంటే నెక్స్ట్ ప్రాసెస్ త్వరగా అవుతుంది. ఇప్పుడు ఇలా సన్నగా కట్ చేసుకున్న ముక్కలు మొత్తం మనకి 2 కేజీలు కావాలి. నేను 6 కాయలు తీసుకున్నాను కదా, ఆ 6 కాయల్లో కొన్ని ముక్కలు మాత్రమే పక్కన పెట్టాను. మిగిలిన అన్ని ముక్కలు 2 kgs సరిపోయాయి. మీరు చూస్తే పక్కన ఉన్న బాండీలో ముక్కలు మాత్రమే మిగిలాయి. అవి కూడా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం పులుసు కూరల్లో కానీ చేపల కూరలో కానీ వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే బెల్లం ఒక 750 గ్రామ్స్ తీసుకోండి. 750 గ్రామ్స్ బెల్లాన్ని సన్నగా తరుక్కొని పెట్టుకోండి. అండ్ అలాగే గార్లిక్ కూడా ఒక 100 గ్రామ్స్ చక్కగా విడిచి క్లోజ్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. అండ్ అలాగే పంచదార ఒక అర కేజీ. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు తడి లేకుండా పోయేలాగా మొత్తం డ్రైగా అయ్యేలాగా ఎండకైనా పెట్టుకోండి, లేదంటే లో ఫ్లేమ్లో ఇలా ఫ్రై అయినా చేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద డీసు తీసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల మెంతిపిండి యాడ్ చేసుకోండి. అండ్ అలాగే ఒక గిద్ద ఉప్పు యాడ్ చేసుకోండి. ఒక గిద్ద పడుతుంది. ఇది కల్లుప్పుని గ్రైండ్ చేసుకొని అయినా వేసుకోండి, లేదా సాల్ట్ అయినా వేసుకోండి. కల్లుప్పు గ్రైండ్ చేసుకున్నదైతే మంచి టేస్ట్ ఇస్తుంది. అండ్ అలాగే ధనియాల పొడి ఒక 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. అండ్ దీని తర్వాత 1.5 గిద్ద కారం పడుతుంది. ఈ కారం ఒక గిద్ద నార్మల్ కారం వేసుకోండి, అరగిద్ద కాశ్మీరీ చిల్లీ కారం అయితే యాడ్ చేసుకోండి. సో that colour అనేది చాలా బాగుంటుంది, కొంచెం టేస్ట్ డిఫరెన్స్ కూడా ఉంటుంది, మంచి టేస్ట్ని ఇస్తుంది కాశ్మీరీ చిల్లీ కారం. మొత్తం టోటల్ 1.5 గిద్ద కారం అయితే యాడ్ చేసుకోండి. ఈ మెజర్మెంట్స్ అన్నీ ఎక్కడైనా నేను ఒకే చోట అన్నీ రాస్తాను, స్క్రీన్ షాట్ తీసుకోండి, సో that మీరు కొనుక్కునేటప్పుడు మీకు ఈజీ అవుతుంది. అండ్ ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముక్కలు అన్నీ ఉన్నాయి కదా, అల్లం వెల్లుల్లి మంచిగా పేస్ట్ చేసుకొని డీస్లోకి యాడ్ చేసుకోండి. అలాగే మామిడి ముక్కల్ని కూడా మంచి పేస్ట్లా చేసుకొని డీస్లోకి యాడ్ చేసుకోండి. అండ్ ఇలా ఈ మిక్చర్లోకి మనం ముందుగా తరిగి పెట్టుకున్నాం కదా బెల్లం, అది మొత్తం పడుతుంది 750 గ్రామ్స్ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు అలాగే 500 గ్రామ్స్ పంచదార తీసుకున్నాం కదా, ఆ పంచదారలో ముప్పావు భాగం మాత్రమే వేసుకోండి, ఒక పావు భాగం తీసి పక్కన పెట్టుకోండి. ఎందుకంటే మనకి వెల్లుల్లి కానీ అల్లం కానీ కారం కానీ ఏదైనా ఘాటు కొంచెం తక్కువైనా కానీ పంచదార ఎక్కువ పట్టదు. సో చూసుకొని వేసుకోవచ్చు. పంచదారలో ఒక పావు భాగం తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ఇవి అన్నీ వేసుకున్నాం కదా, దీన్ని మంచిగా చేత్తో మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఈ కలుపుకునే ప్రాసెస్లో ఏమాత్రం తడి తగలకూడదు. మీరు తీసుకున్న డీస్ కూడా మంచిగా క్లాత్తో తుడిచిపెట్టుకొని ఆరపెట్టుకొని మాత్రమే ఇదంతా చేయండి. తడి తగిలిందంటే పచ్చడి పాడైపోతుంది త్వరగా, అండ్ టేస్ట్ కూడా ఉండదు ఉన్నన్ని రోజులు కూడా. సో చూసుకొని మంచిగా తడి ఎక్కడా తగలకుండా మిక్స్ చేసుకోండి. ఇప్పుడైతే ఇంకో వెజల్ తీసుకొని ఆ మిక్స్ చేసుకున్నది మొత్తం మళ్ళీ మిక్సీ పట్టుకోండి. నేను చెప్పా కదా ప్రాసెస్ అనేది కొంచెం ఎక్కువ అని, మొత్తం మిక్సీ పట్టడమే ఈ పికిలంతా. నాకైతే నిజంగా ఆ రోజు ఏంటా అనిపించింది, బట్ టేస్ట్ అయితే చాలా బాగుండింది. అండ్ ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇది మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ కానీ షుగర్ కానీ కారం కానీ ఏదన్నా కొంచెం తక్కువ అనుకుంటే అడ్జస్ట్ చేసుకోండి అనమాట. మనం మొత్తం ప్రాసెస్ అయితే కంప్లీట్ అయినట్టే. ఇంకో చిన్న స్టెప్ ఉంటుంది. ఇది మొత్తం టేస్ట్ అది అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఆ స్టెప్ అయితే మనం చేసేద్దామన్నమాట. ఏం లేదు, పోపు పెట్టుకోవాలి. ఆ పోపుకి ఏమేమి కావాలో నేనైతే చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనుకుంటే ఒక చిన్న కమెంట్ మంచిగా యాడ్ చేయండి. ఆ పచ్చడి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ఒక మంచి బాండీ, మందపాటి బాండీ తీసుకొని ఆ బాండీలోకి అర లీటర్ పల్లీ నూనె అయితే పడుతుంది. అర లీటర్ పల్లీ నూనెని మంచిగా కాగబెట్టుకోండి. ఎలా అంటే మనం ఏదన్నా వేయంగానే వెంటనే ఫ్రై అవుతుంది కదా, అలా కాగాలన్నమాట. మంచి బాయిలింగ్ పాయింట్ వచ్చేంత వరకు కాచుకోండి. ఇలా కాచుకున్న దాంట్లో ఆల్మోస్ట్ ఎంత ఒక 5 టేబుల్ స్పూన్స్ ఉంచేసి మిగిలిందంతా ఓ పక్కన గిన్నెలో పెట్టేసుకోండి. ఇప్పుడు ఆ 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్లోకి ఒక మీ ఇష్టం, ఈ పప్పులు అయితే మాత్రం కంప్లీట్లీ ఆప్షనల్ అండి. నాకు చాలా ఇష్టం కాబట్టి నేను ఎక్కువ యాడ్ చేసేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు ఒక 2 టేబుల్ స్పూన్లు లేదా 3 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. శనగపప్పు, ఆవాలు అండ్ అలాగే మినపగుళ్ళు, ఇవి 3. ఆవాలు ఎక్కువ వేసుకోవద్దు, చేదొచ్చేస్తుంది. ఆవాలు ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇంత పచ్చడికి 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక 3 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినపగుళ్ళు అయితే యాడ్ చేసుకున్నాం. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కరివేపాకు ఒక 5-6 రెబ్బలు, అలాగే ఎండుమిర్చి ఒక 10 ఎండుమిర్చి వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాం. ఇవి మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకోండి. మందపాటి మీరు వేరే గిన్నెలోకి వేసుకునే పని అయితే ఓకే, ఇదే గిన్నెలో ఉంచే పని అయితే ఒక 90% ఫ్రై అయిపోయిన తర్వాత ఆపేయండి. ఆ నూనె వేడికి మిగిలింది ఫ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి రెండు ముందు ఆయిల్ కాచి పెట్టుకున్నాం కదా, ఆ ఆయిల్ అండ్ అలాగే ఈ నూనె, ఈ పోపు, ఇవి రెండు మంచిగా కంప్లీట్గా కూల్ డౌన్ అవ్వాలన్నమాట. అలా అయ్యేంతసేపు పక్కన పెట్టుకోండి. సమ్మర్ కాబట్టి కొంచెం టైం పడుతుంది ఇవి ఆయిల్ అవి కూల్ అవ్వడానికి. సో కంప్లీట్గా కూల్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. అలా కూల్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటంటే నూనె మొత్తం ఒకేసారి పచ్చడిలో పోసేసాను. మిక్స్ చేయడం కొంచెం కష్టమైంది, అంటే టైం పట్టిందనమాట. కలుపుతానే ఉండాలి, అప్పుడు మిక్స్ అయ్యిందనమాట. అలా కాకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే ప్రాసెస్ ఈజీ అవుతుందంట. నేను తర్వాత తెలుసుకున్నాను. సో మీకు అది హెల్ప్ఫుల్ అని షేర్ చేస్తున్నాను. ఇలా పచ్చడిలోకి ఆయిల్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ అంతా కలుపుకున్న తర్వాత పోపు వేసాం కదా, అది వేసుకొని మిక్స్ చేసేసుకోవడమే. ఇలా మిక్స్ ఇలా మిక్స్ చేసుకున్న పికిల్ని ఒక గాజు కంటైనర్లో పెట్టుకోండి, లేదా పింగాణి దాంట్లో పెట్టుకోండి. ప్లాస్టిక్ మంచిది కాదు కాబట్టి. ఇది నా ఒపీనియన్, నో ఆఫెన్స్. ఇప్పుడు ప్లాస్టిక్ని అవాయిడ్ చేయమన్నాం కదా అని ఉన్నవన్నీ పడేసుకోలేం కదా. సో గాజు సీసాలు ఉంటే గాజు సీసాల్లో పెట్టుకోండి. నాకైతే చాలా మంచి క్వాంటిటీ వచ్చింది. అండ్ ఇది స్టోర్ చేసుకోవడానికి ఒక 3, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అదొక 3 బాటిల్స్ పట్టిందనమాట. ఈ 3 బాటిల్స్ ఫిల్ చేసుకున్నాను. ఒక చిన్న బాటిల్లో
ఒక చిన్న బాటిల్లో తీసుకొని డైలీ యూజ్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే మాత్రం తప్పకుండా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నెక్స్ట్ నేను ఏదైనా వీడియో పెడితే మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you for watching.